నెల్లూరు సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరులో కల్లుగీత కార్మికులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్లుగీత కార్మికులకు అనేక సంక్షేమ పథకాలను అందజేస్తామని గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నెరవేర్చుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్లుగీత కార్మికులు తోటపల్లి గూడూరులో సోమవారం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిల చిత్రపటాల నుంచి వాటిపై పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మి సురేంద్ర మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీల ప్రభుత్వమని, బీసీలకు అనేక సంక్షేమ పథకాలను అందజేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందంజలో ఉంటాడని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో మూడు వందల నలభై మద్యం దుకాణాలను గౌడ సంఘాలకు అలాగే బార్లకు కూడా యాభై శాతం ఇవ్వడం జరిగిందన్నారు. గత జగన్ హయాంలో అనేక చీప్ బ్రాండ్లు తెచ్చి చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, ఈ కుటుంబంలో మంచి బ్రాండ్లను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రఘుబాబు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర, జానా శ్రీనివాసులు నాయుడు, తాండ్ర కృష్ణ, మల్లికార్జున్ గౌడ్, వేంపులూరు కృష్ణ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఏ రోజు కూడా బీసీల కోసం కూడా తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు కూడా అనుకుంటారు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూడా బీసీలు అంటేనే ఏదో ఒకటి చేయాలా బీసీలకి అని చెప్పి గతంలో చూసాం ఆదరణ కింద వాటి కింద కూడా. ఇప్పుడు గౌడ్లకి రాష్ట్రం మొత్తం మీద మూడు వందల నలభై షాపులు ఇవ్వడం జరిగింది. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ దీంతో అరవై ఐదు లక్షలు అంటే ఎంత, ముప్పై రెండున్నర లక్ష అంటే ఎనభై ఐదు లక్షలు అంటే దాంట్లో సగం.
ముప్పై రెండున్నర.
అదే బార్లు కూడా సగం రేటుతోనే అందరికి గోల్డ్కి ఇవ్వటం జరిగింది. ఇది కూడా రాష్ట్రం మొత్తం మీద ఎనభై నాలుగు రాష్ట్రం మొత్తం మీద బార్లు కూడా ఎనభై నాలుగు ఇవ్వటం జరిగింది.
రాష్ట్రం
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చీప్ లిక్కర్ని కానీ అవన్నీ తగ్గించి క్వాలిటీ బ్రాండ్స్, ఇంతకుముందు క్వాలిటీ బ్రాండ్లు కనపడేది లేదు, అంతా చీప్ లిక్కర్తో ఉండి దానివల్ల పేదల ఆరోగ్యం చెడిపోతుందనే ఉద్దేశంతో అన్ని బ్రాండ్లు రేటు తగ్గించారు. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అమ్మాడు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అందరూ తెలుసు. దీంట్లో లిక్కర్లో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు భారీ స్కామ్ చేశాడు ఆయన. ఇప్పుడు జరుగుతుంది, ఆయన మీద కూడా సిట్ వేసేసి వాళ్ళ మీద అంతా ఎంక్వైరీ చేస్తుంది. దాని మీద మిథున్ రెడ్డి కానీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ లేకుండా పేదల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో చాలా వరకు రేట్లు తగ్గించేశాడు. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన దానికి ఆయన కవరింగ్ ఇచ్చుకున్నాడు. ఎక్కువ పెంచితే తాగరనే ఉద్దేశంతో ఏమి లేదు, పెంచిన తర్వాత కూడా తాగారు చాలా మంది, పేగులతో కూడా ఇదైపోయినాయి, నరువులు జబ్బులు ఏదైనా ఎక్కువ వచ్చినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కూడా ఈ విధంగా వచ్చిన షాపులు కూడా గౌడు సోదరులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ గౌడ్ కార్పొరేషన్కి గురుమూర్తి గారు కృష్ణా జిల్లా అతన్ని చైర్మన్గా చేయటం జరిగింది. గౌడ్ కార్పొరేషన్కి ఆయన ఆధ్వర్యంలో కూడా గౌడ్లు సంబంధించి ఏదన్నా ఉన్నా కూడా కార్యక్రమాలు, సబ్సిడీ లోన్స్ కానీ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా కొన్ని రాష్ట్రం అంతా కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ బీసీలకు కూడా పద్మశాలీలకి వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇవ్వటం జరిగింది. నేతన్నలకి ఇరవై ఐదు వేలు ఈ మధ్య ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగానే.